హలో అందరికీ, welcome back to our channel. ఎప్పటిలాగే ఈరోజు కూడా చాలా మంచి యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేషనల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మనకి రాబోతున్న సీజన్ అయితే శ్రావణ మాసం అనమాట. శ్రావణ మాసం మనకి జూలై ట్వంటీ ఫిఫ్త్తో స్టార్ట్ అయ్యి ఆగస్ట్ ట్వంటీ త్రీ థర్డ్తో అయితే ఎండ్ అవుతుంది. సో దీనికి మనం ముందు నుంచే అన్నీ కూడా సమకూర్చుకోవడం స్టార్ట్ చేస్తాం కదా. నేను కూడా ఈ వీడియో అందుకోసమే చేశాను అనమాట. వీడియోలోకి వెళ్తే మీకు డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. సో స్టార్ట్ చేద్దాం. నేనైతే శ్రావణ మాసం పూజలన్నిటికీ సరిపోయేలాగా ఒక కిట్ అయితే తీసుకున్నాను. నేను లాస్ట్ ఇయర్ కూడా పర్చేస్ చేశాను, చాలా బాగా యూజ్ అయింది. అండ్ మన వీడియో చూసి ఎవరైతే పర్చేస్ చేశారో వాళ్ళందరికీ కూడా బాగా యూజ్ అయింది, కమెంట్స్ అయితే చేశారు. సో ఈ ఇయర్ కూడా అలానే అందరికీ యూజ్ అవ్వాలని చెప్పి నేనైతే ఈ వీడియో ముందుగానే చేసి మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఇందులో ఏ ఐటమ్స్ వస్తాయి, ఏ ఐటమ్ దేనికి యూజ్ చేయాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తున్నాను అనమాట. సో ఎవరికైనా యూజ్ అయితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర cash on delivery present option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ద్వారా మాత్రమే ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నారు. సో ఇదైతే నోట్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే ఏవేవి ఐటమ్స్ వచ్చాయో నేనైతే క్లియర్గా చూపిస్తాను, చూద్దాం రండి. ఫస్ట్ అయితే మనకి నిత్య దీపారాధనలో కానీ ఏ పూజల్లో అయినా సరే మ్యాండేటరీగా ఉండాల్సిన ఐటమ్ అయితే పసుపు అలాగే కుంకుమ. వీళ్ళైతే ఆర్గానిక్ పసుపు అలాగే ఆర్గానిక్ కుంకుమ వితౌట్ ఎనీ కెమికల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చక్కగా ప్యాకింగ్ చేసి అయితే నాకు ఈ రెండు వచ్చాయన్నమాట ఈ కిట్లో. అలాగే అన్నీ ఎప్పుడు కూడా ఏ పూజ చేయాలన్నా దీపారాధన అనేది మనం డెఫినెట్గా చేస్తాము. సో దానికోసం అయితే వీళ్ళు మనకి ఆరు రకాల ఒత్తులు అయితే ఇచ్చారు. ఆరు కాదు ఏడు రకాల ఒత్తులు. అండ్ ఇందులో అయితే రెండు వచ్చేసి రెగ్యులర్ పూజలకి, రెగ్యులర్గా అంటే నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు యూజ్ అవ్వడానికి ఈ రెండు రెగ్యులర్ విక్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ అలాగే ప్రత్యేకంగా ప్రత్యేక రోజుల్లో చేసుకోవడానికి ఎరుపు ఒత్తులు, పచ్చ ఒత్తులు, అలాగే పసుపు ఒత్తులు ఇచ్చారు. అండ్ వరలక్ష్మి వ్రతం మనము ఎంతో ఇష్టంగా చేసుకుంటాం కదా ఈ మాసంలో, దానికోసం అయితే మనకి లక్ష్మీ తామర విక్స్ అయితే కూడా ఇచ్చారనమాట. లక్ష్మీ తామర ఒత్తులు రెండైతే ఇచ్చారు. అండ్ అలాగే అమ్మవారి పూజలు అన్న వెంటనే మనం పసుపు కొమ్ములతో అయితే ఖచ్చితంగా పూజ చేసుకుంటాం. సో పదకొండు పసుపు కొమ్ములు ఇచ్చారు. అండ్ అలాగే దాంతోపాటు మనము ఏ పూజ చేసుకున్న సుగంధ ద్రవ్యాలతో మనం సాంబ్రాణి అయితే వేసుకుంటాం కదా, సో దాని రిలేటెడ్ ప్రోడక్ట్ వచ్చేసి ఒకటి దశాంగం, ఇంకొకటి ధూప్ కోన్స్. మనము ఆల్టర్నేటివ్ డేస్లో ఒక రోజు ధూప్ కోన్స్ యూస్ చేస్తే ఇంకో రోజు దశాంగం యూస్ చేయొచ్చు. ఇలా నెలంతటికి సరిపోయేలాగా రెండు డిఫరెంట్ మంచివి అయితే ఇచ్చారనమాట. అండ్ అలాగే దాంతోపాటు ఇక్కడైతే మనం నేను చూపిస్తున్నాను కదా గంధం పౌడర్ అనమాట. ఫిఫ్టీ గ్రామ్స్ది మనకైతే ఒక డబ్బా ఇచ్చారు. ఎందుకు అంటే నెలంతటికి సరిపోయేలాగా వాళ్ళైతే ఫిఫ్టీ గ్రామ్స్ది కిట్లో అయితే మనకి ఇస్తున్నారు. సో నెలంతా శ్రావణ మాసం పూజలకి అది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనకి కుబేర కుంకుమ ఇచ్చారనమాట. కుబేర కుంకుమ మనం తీసుకోవాలన్నా ఎక్కడ ఏ స్టోర్లో పడితే స్టోర్లో దొరకదు. సో ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఒక కిట్లో వచ్చేటప్పుడు తీసుకోవడం అయితే బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే వాళ్ళు మంచి ప్రైస్కి, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్కి ఇస్తున్నారనమాట. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి తామర గింజల మాల, లక్ష్మీదేవి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన తామర గింజల మాల మనము పటానికి వేసుకోవడానికి, ప్రతిమ వేసుకోవడానికి అయితే చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. అది ఒకటి ఇచ్చారు. అండ్ అలాగే ఇక్కడ మనకి పేస్ట్ రూపంలో ఉండే గంధం పేస్ట్ ఒకటి, విభూది పేస్ట్ ఒకటి. ఈ గంధం పేస్ట్, విభూది పేస్ట్ కూడా ఇప్పుడు అందరూ యూస్ చేస్తున్నారు. ముఖ్యంగా మనం పటాలకి బొట్టు పెట్టుకోవడానికి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇదైతే బెస్ట్ ప్రోడక్ట్ ఈ కిట్లో అని నేను చెప్తాను. మనకి టైం సేవింగ్ ప్రోడక్ట్, హడావిడి లేకుండా చక్కగా అయిపోతుంది అనమాట. అలాగే ఏ పూజ చేసుకున్నా నిత్య దీపారాధనకైనా ముందు ఇంటిని శుభ్రం చేసుకుంటాం. ఇంటిని శుభ్రం చేసుకున్నప్పుడు మనకి చక్కగా శుభ్రం అవ్వాలి అని చెప్పి పూజల టైంలో మనమైతే గోమూత్రం లేదా గంగాజలం అయితే యూస్ చేస్తూ ఉంటాము. సో ఆ రెండు కూడా మనకైతే ఇచ్చారనమాట. ఇది కూడా నెలంతటికి మనకి సరిపోయేలాగా ఒకటి ఫిఫ్టీ ఎంఎల్, ఇంకొకటి ఫార్టీ ఎంఎల్ బాటిల్స్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే జవ్వాదు లిక్విడ్, అమ్మవారికి ప్రీతికరమైన జవ్వాదు లిక్విడ్, అలాగే జవ్వాదు పౌడర్ రెండు కూడా ఇచ్చారు. ఇవి మనం ధూపం వేసేటప్పుడు కానీ, అమ్మవారిని పటాలతో మనం పటాలకి బొట్లు పెట్టుకొని అలంకరించేటప్పుడు కానీ అందులో మనం కొంచెం మిక్స్ చేసి యూస్ చేసినట్టయితే చాలా మంచిది అండ్ బాగుంటుంది. అండ్ అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ ఫోర్ ఐటమ్స్ వచ్చేసి అమ్మవారికి ముఖ్యంగా అభిషేకం చేసేటప్పుడు యూస్ చేస్తారనమాట. అరగజ, పునుగు, అలాగే కస్తూరి, ఇంకా గోరోచం. ఈ ఫోర్ ఐటమ్స్ వచ్చేసి మంచి మనకి అభిషేక ద్రవ్యాలు అనమాట. సో ఈ ద్ర ఈ సుగంధ ద్రవ్యాలతో కనుక మనకి అభిషేకం చేసినట్టయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ ఫోర్ కూడా మనకి ఇస్తున్నారు. జనరల్గా ఈ పూజ స్టోర్స్తో దొరకడం చాలా కష్టం. అండ్ అలాగే మీకు కిట్లో వచ్చేటప్పుడు మంచి ఫ్రై ప్రైజ్ కూడా వస్తుంది. అవి కూడా ఒరిజినల్ ఐటమ్స్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి గౌ దర్బార్ వారి అగరబత్తులు కూడా ఇస్తున్నారనమాట. గౌ దర్బార్ వారి అగరబత్తులు చాలా మంచి ఫ్రేగ్రెన్స్తో అయితే వస్తాయి. సో అది కూడా మంచి క్వాలిటీది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా నిత్య దీపారాధన చేసుకోవడానికి మొత్తం శ్రావణ మాసం పూజలు అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకు వచ్చేసి కప్ సాంబ్రాణి, ఇది కూడా ట్వెల్వ్ కప్స్ అయితే వస్తాయి. అవి కూడా సేమ్. అందరికీ ధూపం తెచ్చుకునే అవకాశం ఉండదు కదా, బొగ్గులతో వేసే ధూపం వేసే అవకాశం వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే చిట్టు గాజులు నూట ఎనిమిది చిట్టు గాజులు అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఏదో ఒక కలర్ వస్తుంది, ఒక్కొక్క కిట్లో ఒక్కొక్క కలర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మనం అర్చన చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే కర్పూరం బిళ్ళలు అయితే ఇచ్చారు. రోజు మనము లాస్ట్లో హారతి అయితే కంపల్గా కంపల్సరీగా ఇస్తాం కదా, దానికోసం. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు వెలిగించుకోవడానికి అఖండ వత్తి. అండ్ అలాగే అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి ముఖ్యంగా ప్రీతికరమైన మంగళకరమైన వస్తువులు అయితే ఇస్తున్నారనమాట. ఈ మంగళకరమైన వస్తువులు మనం నిత్య దీపారాధనలో పెట్టుకోవచ్చు. అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు, వరలక్ష్మి వ్రతం లాంటి పూజలు చేసేటప్పుడు యూజ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ముత్యపు శంఖం, తామర గింజలు, నెక్స్ట్ గురువింద గింజలు, శ్రీఫలం, నెక్స్ట్ మంచి ముత్యాలు, ప్యూర్ ముత్యాలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. నేను చాలాసార్లు వీళ్ళ దగ్గర ముత్యాలు అయితే పర్చేస్ చేశాను. సో అవి మంచి ముత్యాలు రెండు, అలాగే లక్ష్మీ కాయిన్తో పాటు ఈసారి స్పెషల్గా లక్ష్మీ కుబేర కాయిన్ కూడా ఇస్తున్నారు. చాలామంది లక్ష్మీ కుబేర కాయిన్ అయితే అడుగుతూ ఉన్నారు, బట్ ఎప్పుడూ కూడా ఎవరికి ట్రై చేసినా దొరకలేదు. సో ఈసారి అయితే ఒక లక్ష్మీ కుబేర కాయిన్ కూడా వీళ్ళైతే ఈ కిట్లో పాటు ఇస్తున్నారనమాట. ఇలా అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నీ కూడా మనకి కిట్లో వచ్చేస్తున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టోర్కి వెళ్ళి పర్చేస్ చేసే అవ అవసరం లేకుండా అన్నీ ఒక దగ్గర ఇస్తున్నారు కాబట్టి ఈ కిట్ తీసుకున్నట్టయితే అందరికీ బెనిఫిట్, ఎందుకంటే బడ్జెట్లో వస్తుంది. అండ్ అలాగే ఇక్కడ మనకు వచ్చేసి అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా తాంబూలం అయితే మనకి ఇస్తాము. ఆ తాంబూలంలో పెట్టడానికి ఒక్కలు ఇంపార్టెంట్ కాబట్టి పదకొండు ఒక్కలు అయితే ఇస్తున్నారు. అండ్ నిత్య దీపారాధనలో యూస్ చేసుకోవడానికి అయితే మనకి చక్కగా ఈ చిన్న బ్రాస్, ప్యూర్ బ్రాస్ దియాస్ అయితే మనకి వస్తున్నాయి అన్నమాట. ఇంకా అలాగే నైవేద్యాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు అండ్ అమ్మవారికి వెలిగించడానికి పచ్చకర్పూరం అయితే చాలామంది యూస్ చేస్తాము. దానికి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి కదా, సో అది కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇలా కంప్లీట్ సెట్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతుంది. ఆ సెట్ అంతా కూడా మీకు లిస్ట్ కావాలంటే వాళ్ళు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీరు లిస్ట్ అని అడిగితే ఇస్తారు. మీకు ఏ అవసరం ఉన్నాయో అవైనా తీసుకోవచ్చు, కిట్ మొత్తం అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీకు కావాలి అనుకునే డేట్కి టెన్ డేస్ ముందు ఆర్డర్ పెడితే కనుక కరెక్ట్ టైంకి వస్తుంది. అండ్ ఈ లాస్ట్లో నేను ఏదైతే మాల చూపిస్తున్నానో కాయిన్స్ మాల, ఇది వీళ్ళు మాత్రమే ప్రత్యేకంగా చేసి మనకైతే అవైలబిలిటీలోకి తెచ్చారనమాట. ఆ కాయిన్స్ మాల నేను నా ఓన్ యూస్ కోసం కొనుక్కున్నాను, అది అయితే కిట్లో రావట్లేదు. ఇప్పుడు నేను ఏవైతే చూపించానో ఈ ఫార్టీ వన్ ఐటమ్స్ మాత్రం ఖచ్చితంగా మీ కిట్లో వస్తాయి. ప్రతిదీ కూడా యూజ్ అయ్యే ఐటము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లాస్ట్ టైం ఆర్డర్స్ చేసుకునే వాళ్ళందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు. అండ్ చాలామందికి మిస్ అయ్యింది, ఎందుకంటే దగ్గరికి వచ్చేటప్పుడు కంగారుగా తీసుకోవాలనుకునే వాళ్ళు చాలామంది మిస్ చేసుకున్నారు. సో మీరు కావాలనుకుంటే మాత్రం మిస్ చేసుకోకండి. వర్కింగ్ ఉమెన్ అయి ఉండొచ్చు, బయటికి వెళ్ళి పర్చేస్ చేసుకోలేని వాళ్ళు, ఇంట్లోనే ఉండి టైం సేవ్ చేసుకొని పర్చేస్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇది యూస్ఫుల్ అనమాట. సో హోప్ ఈ వీడియో అందరికీ యూస్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే కనుక లైక్ చేసి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.